హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన Vizianagaram PVP properties. ఫ్రెండ్స్, మంచి ప్రైస్లో అద్భుతమైన Commercial plot సేల్కి వచ్చిందండి. ఏరియా వచ్చేసరికి Vizianagaram గొట్లాం గాయత్రి కాలేజీకి అతి సమీపంలో ఈ Commercial plot అవైలబుల్. కంప్లీట్గా Vizianagaram నుంచి గజపతి నగరం అలాగే రాయపూర్ వెళ్ళే మెయిన్ హైవేకి ఆనుకొని ఈ commercial plot available. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం యాక్టివేట్ చేయండి. సరికొత్త వీడియోస్ మీ ముందుకు ప్రతిరోజు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, కంప్లీట్గా ఎన్హెచ్ ట్వంటీ సిక్స్ హైవేకి ఆనుకొని ఈ Commercial plot available. Area వచ్చేసరికి గొట్లం గాయత్రి కాలేజ్కి అతి సమీపంలో ఈ ప్లాట్ అయితే అవైలబుల్గా ఉందండి. ఫ్రెండ్స్, Vizianagaram నుంచి గొట్లం వరకు మెయిన్ హైవే అయితే మంచిగా డెవలప్మెంట్ అయితే అవుతుందండి. అలాగే లెఫ్ట్ సైడ్లో కూడా మీకు వెంచర్ అయితే కొత్తగా వేస్తున్నారు. ఇదండి ప్లాట్ ఏరియా వచ్చేసరికి. ఇక్కడ నుంచి మీకు గొట్లం గాయత్రి వచ్చేసరికి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. కనిపిస్తుంది కదండి ఎదురుగా బిల్డింగ్, ఇదేనండి గాయత్రి కాలేజ్ అన్నమాట. ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఇదండి. ప్లాట్ ఏరియా ఇదండి కంప్లీట్గాను. విత్ వచ్చేసరికి ముప్పై ఐదు అండి. లెంత్ వచ్చేసరికి నూట ఇరవై ఐదున్నర అనమాట. ఓవరాల్గా నాలుగు వందల డెబ్బై ఆరు గజాలండి. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ప్లాట్ ఇదండి. మంచి ప్రైజ్లో సేల్ చేస్తున్నారు. ప్రజెంట్ గజం రేట్ వచ్చేసరికి పదిహేడు వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉందండి. ఇక్కడ నుంచి మీకు జేఎన్టీయూ జంక్షన్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వస్తుందండి. అలాగే కలెక్టర్ ఆఫీస్ కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. కంప్లీట్గా నేషనల్ హైవేకి ఆనుకొని ఈ ప్లాట్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ Commercial plot ఆపోజిట్లో కొత్తగా లేఅవుట్ వేస్తున్నారండి. ప్లెయిన్ చేసిన ఉన్న ఏరియా అనమాట. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. కంప్లీట్గా ఎన్హెచ్ ట్వంటీ సిక్స్ హైవేకి ఆనుకొని మన Commercial plot అయితే సేల్కి ఉందండి. సౌత్ ఫేసింగ్ వస్తుందండి. ఓవరాల్గా మీకు నాలుగు వందల డెబ్బై ఆరు గజాలండి. గజం రేట్ వచ్చేసరికి పదిహేడు వేలు చెప్తున్నారు. స్థిర ధర కాదండి. ప్రైస్ అయితే మంచిగా తగ్గే అవకాశం ఉంది. గొట్లం గాయత్రి కాలేజ్ చూస్తున్నారు కదా, ఇదండి గొట్లం గాయత్రి కాలేజ్ దగ్గరలో వస్తుంది. ఈ ప్రైస్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.